అందరికీ నమస్కారం. Sanatana Dharma pracharam ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. విశేషమైనటువంటి మాఘమాసములో మాఘ పురాణం 9వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. గంగాజల మహిమ ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి కథ. ముందుగా దైవ ప్రార్థనతోటి మనం ఈ పురాణం ప్రారంభం చేద్దాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురూణా మగ్రజం శ్రేష్టం గురుపాదం సదం సదా గురూణామర్చయే నిత్యం తస్మై శ్రీ గురవే నమః. సరస్వతీ మయం దృష్ట్వా వీణా పుస్తకధారిణి హంసవాహ సమాయుక్త విద్యాదానకరీ మమ. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మాతాపితృ సమం దైవం నదైవం పితృమర్చయేత్ సర్వతీర్థ ఫలం జ్ఞేయం మాతృవందనతాం సదా మాతాపితృభ్యో నమః. ఈ యొక్క పురాణంలో గంగాజల మహిమ గురించి మనం తెలుసుకుందాం. ఓ కార్తవీర్యార్జున, శివపూజ గురించి శివ మహాత్మ్యమును గురించి వివరించదను వినుమని మున్ను శ్రీరామచంద్రుడు రావణుని చంపుటకు సముద్రంపై వారధి కట్టిన చోట శివలింగమును ప్రతిష్ఠించి శివుని ధ్యానించి వారధి దాటి రావణుని చంపాను. అటులని హనుమంతుడు కూడా సముద్రమును దాటునప్పుడు శివుని ధ్యానించి రామునికి నమస్కరించి మహాబలమును సంపాదించి సముద్రమును దాటెను. అర్జునుడు యుద్ధమునకు బయలుదేరేటువంటి సమయంబు లోపల ముందుగా శివపూజ చేసియే యుద్ధరంగములో ప్రవేశించును. మరెందరో మహానుభావులు శివుని ధ్యానించి జయము చేకూరుకొనిరి. స్త్రీలు తమ మనోవాంఛలను తీర్చుకొనిరి. కనుక పూజకు శివపూజ పవిత్రమైనది. అటులనే నదులలో గంగానది పరమ పవిత్రమైనది. ఎటులనగా గంగాజలము విష్ణుపాదముల నుండి పుట్టినదియు శివుని శిరస్సు నుండి ప్రవహించునట్టిదియు అయినందునే సర్వ పాపహరమైనది ఈ యొక్క గంగాజలం. గంగాజలములో స్నానమునకు అంత ప్రాముఖ్యత ఉన్నది. ఇంకను గంగాజలము గురించి చెప్పబోనది ఏమనగా, ఏ నీళ్లను గాని గంగా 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 అని మూడు పర్యాయములు అనుకొని శిరస్సున చల్లుకొనినచో ఆ నీళ్లు గంగాజలముతో సమానమైనవి అగును. గంగాజలము విష్ణుమూర్తి ప్రతిరూపము గనుక మాఘమాసములో గంగా స్నానము అత్యంత పుణ్యప్రదమని తెలుపుచు గంగాజల మహాత్మ్యం గురించి కార్తవీర్యార్జునకు దత్తాత్రేయుడు వివరించెను. మరి కొంతకాలం క్రిందట మగధ రాజ్యములో పురోహిత వృత్తిచే జీవించుచున్న నలుగురు బ్రాహ్మణులు ఉండిరి. నలుగురికి నలుగురు కుమార్తెలుండిరి. వారు నిండు యవ్వనవతులై ఉంటూ కొన్నాళ్లకు ఆ గ్రామపు కోనేటిలో స్నానము చేయుటకు ఒక గురుకుల విద్యార్థి వచ్చెను. బ్రాహ్మణ కన్యలు ఆ యొక్క యువకుని అందము చూచి మోహించి అతనిని సమీపించి చుట్టుముట్టి మమ్ములను వివాహం చేసుకోమని బలవంతం చేయగా ఆ బ్రాహ్మణ విద్యార్థికి విద్య పూర్తి కానందున వారి కోరికలను నిరాకరించెను.
అంత ఆ కన్యలు కోపంతో నీవు పిశాచివి కమ్మని శపించగా ఆ విద్యార్థియు మీరు కూడా పిశాచాలు అగుదురుగాక అని చెప్పని ప్రతిశాపమిచ్చుటచే వారంతా పిశాచ రూపములతో ఆ కొలను వద్దనే ఉండి అందరినీ బాధించి ఆహారము దొరికితే వాటాలకై పెనుగులాడుకొనుచుండిరి. కొంతకాలమునకు ఒక సిద్ధుడొక కోనేటి దగ్గరకు రాగా నా పిశాచముల తల్లిదండ్రులు తమ బిడ్డలకు కలిగినటువంటి పిశాచ రూపములెట్లు పోవునని అడిగిరి. ఆ సిద్ధుడు వారందరి చేత మాఘమాసములో గయలోనున్న త్రివేణిలో స్నానము చేయించునచో వారికున్న పిశాచ రూపాలన్నీ కూడా తొలగిపోవునని చెప్పగా వారట్లు చేయుటచే ఐదుగురికి యథారూపములు కలిగినవి. మరి ఇట్లు జరుగుటకు మాఘమాస మహాత్మ్యమే మరి కారణము కదా. మరి ఇటువంటి యొక్క మాఘమాసములో మాఘస్నానము చేసిన అత్యంత పుణ్యఫలము మనకు కలుగుతున్నది. మాఘమాసమందలి నదీ స్నానము మనుజులకే కాక దేవతలకు కూడా గంధర్వులకు కూడా పవిత్రమైనటువంటిది. ఒక మాఘమాసములో ఒక గంధర్వుడు తన భార్యతో భూలోకానికి వచ్చి గంగానదిలో స్నానమాడాను. అతని భార్య మాత్రము స్నానమాచరించనని చెప్పుటచే ఆమెకు దైవత్వము నశించి గంధర్వలోకానికి వెళ్ళలేకపోయినది. ఆమెను విడిచిపెట్టి ఆ గంధర్వుడొక్కడే వెళ్ళిపోయినాడు. ఆమె అడవిలో తిరుగుచూ విశ్వామిత్రుడు ఉన్న చోటుకు వెళ్ళి వయ్యారముగా క్రీగంట చూశాను. ఆమె అందానికి యవ్వనానికి విశ్వామిత్రుడు తన్మయుడై ఆమెను ప్రేమించుటచే ఇద్దరూ కామక్రీడలలో తేలియాడుచుండగా మరల ఆ గంధర్వుడు తన భార్యను వెదుకుచూ వచ్చి చూడగా విశ్వామిత్రుడు గంధర్వ స్త్రీ క్రీడించుచుండిరి. ఆ దృశ్యమును చూచి మండిపడుచు తపస్వివై యుండి కూడా ఇలా కామతుష్ట కలవాడవై నందున నీకు కోతి ముఖము కలుగుగాకయని చెప్పని విశ్వామిత్రుని పాషాణమై పడియుండమని భార్యను శపించి వెళ్ళిపోయినాడు. ఈ విధంగా విశ్వామిత్రుడు చేయునది లేక వానరముఖం కలిగి ఉండగా నారదుడు ఆ విషయం తెలుసుకొని విశ్వామిత్రుడు కడకు వచ్చి, విశ్వామిత్ర, క్షణభంగురమైనటువంటి యొక్క తుచ్చ కామవాంఛకు లోనై నీ తపశ్శక్తినంతా కూడా వదులుకున్నావు. సరే లెమ్ము, గంగానదిలో స్నానము చేసి నీ కమండలంలో గంగాజలము తెచ్చి ఆ పాషాణముపై చల్లుము అని వివరించగా విశ్వామిత్రుడు గంగా స్నానము చేసి విష్ణువును ధ్యానించి కమండలముతో నీరు తెచ్చి పాషాణముపై చల్లగా ఆ రాయి పూర్వరూపము ధరించినది, గంధర్వలోకమునకు వెళ్ళిపోయాను. ఈ విధంగా పూర్వరూపమునందినటువంటి విశ్వామిత్రుడు తపస్సునకు వెళ్ళిపోయాను. మరి ఈ విధంగా మరి ఇటువంటి మాఘమాసములో మరి ఎటువంటో వింతలు మరియు విచిత్రాలు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మరి మాఘమాసాన్ని తృణీకరించగా తప్పనిసరిగా మాఘస్నానాలు చేయుచు విశేషమైనటువంటి యొక్క పుణ్యఫలాన్ని మీరు పొందండి. మరి మాఘమాసములో విశేషంగా స్నానాదులు ఆచరించి భక్తి శ్రద్ధలతో హరినామ సంకీర్తనలు చేసుకుంటూ శివుణ్ణి కొలుచుకుంటూ తోచిన విధంగా మీకు బ్రాహ్మలకి అన్నదానము కానీ, వస్త్రదానాలు కానీ, ఆకుకూరలు, కూరగాయలు, బియ్యం, పప్పు, బంగారం, వెండి మరియు గోదానం, భూదానం ఇటువంటి యొక్క దానాలన్నీ కూడా చేయవచ్చు. వారికి తగినంత దక్షిణ తాంబూలాలు ఇచ్చి నమస్కారం చేసుకొని బ్రాహ్మల చేత ఆశీర్వాదం తీసుకుంటే మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి మాఘస్నానం యొక్క పుణ్యఫలం కూడా మీకు కలుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మాఘ మాసం యొక్క విశేషాన్ని ఉపయోగించుకోండి, మాఘ స్నానాలు చెయ్యండి, పరమేశ్వరుని యొక్క కృపకు పాత్రులు కండి. మరి కావున మా యొక్క వీడియోను ఇంతగా మీరు చూసి ఆదరిస్తున్నందుకు మా ధన్యవాదాలు తెలుపుతూ మరొక వీడియోలో మరొక మాఘమాసం యొక్క పురాణ గాథను మనం విందాం. శుభం భూయాత్.